Hello cricketers, ఈరోజు కౌంటీ ఆడటానికి సుంకోలు నుంచి ప్లేయర్స్ వచ్చారంట.
అన్న, కౌంటీ ఎవరికన్నా?
అన్న, గన్నవరం నుంచి ఫర్హాను, అఖిల్ అన్న. సుంకోల్ నుంచి సాయిను, Pramod. Face to face three overs.
బౌలింగ్కి సుంకోలు నుంచి ప్రమోద్, బ్యాటింగ్కి గన్నవరం నుంచి Akhil. County first over first ball. First ball Akhil గాల్లో కొట్టాడు. క్యాచ్ క్యారీ అయింది, సిక్స్ రన్స్. ఈసారి బంతి గాల్లోకి, క్యాచ్ క్యారీ అవుతుందా? Good catch. Good batting by Akhil, six runs, పెద్దది. ఈసారి స్క్వేర్ లెగ్ మీదుగా పెద్ద షాట్ ఆడే ప్రయత్నం, ఈజీగా టూ రన్స్. ఈసారి బంతి బౌలర్ మీదుగా, క్యాచ్ డ్రాప్. అఖిల్ బ్యాట్ నుంచి మరొకటి పెద్దది, సిక్స్ రన్స్. మళ్ళీ బంతి గాల్లోకి, ఫోర్ రన్స్. ఈసారి బంతి గాల్లోకి, మిడ్ ఆఫ్ మీదుగా సిక్స్ రన్స్, పెద్దది. బౌలర్ నుంచి చక్కని బంతి. County last over last ball. మళ్ళీ బంతి గాల్లోకి, ఫోర్ రన్స్.
కొట్టాలన్నా?
గన్నవరం వాళ్ళు నలభై ఐదు కొట్టారు, సుంకోళ్ళు నలభై ఆరు కొట్టాలి, కష్టమే.
కొడతారంటావా?
బ్యాటింగ్కి సాయి, బౌలింగ్కి ఫర్హాన్. మ్యాచ్ గెలవాలంటే సుంకోలు వాళ్ళు పద్దెనిమిది బాళ్ళకి నలభై ఆరు రన్స్ కట్టాలి. చూద్దాం ఏం జరుగుతుందో. మిడ్ వికెట్ మీదుగా పెద్ద షాట్ ఆడే ప్రయత్నం, రన్అట్కి ఛాన్స్ ఉంది. Good running, two runs. మళ్ళీ మిడ్ వికెట్ మీదుగా shot, only single run. Mid wicket మీదుగా టూ వచ్చే అవకాశం ఉంది, ఈజీగా టూ రన్స్. ఈసారి కవర్స్ మీదుగా ఫోర్ రన్స్. ఈసారి మిడ్ వికెట్ మీదుగా పెద్ద షాట్ ఆడే ప్రయత్నం, ఓన్లీ టూ రన్స్. ఈసారి స్క్వేర్ లెగ్ మీదుగా single run. Good bowling by Farhan. Congratulations Gannavaram team. Do follow, subscribe for A D K Cricket County Official.